ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులరాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై ఇరవై తొమ్మిదో తేదీ మంగళవారం నాడు తులరాశి వారి యొక్క పరువంతా కూడా గంగలో కలుస్తుంది. మరి ఇంతకీ జూలై ఇరవై తొమ్మిది మంగళవారం నాడు తులరాశి వారి యొక్క పరువు ఏ విధంగా పోతుంది, అందుకు గల కారణమైన వ్యక్తులు ఎవరు, అదేవిధంగా ఆ పరువు పోకుండా మీరు ఏ విధంగా కాపాడుకోవాలి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో మీరు పొందుకోబోతున్న
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
అనుకూల ప్రతికూల ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులరాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులరాశిలో జన్మించిన వ్యక్తులకు అధిపతి శుక్రుడు. ఈ రాశి చక్రంలో ఇది తులరాశి ఏడవది. చిత్త మూడు నాలుగు పదాలు, స్వాతి నాలుగు పదాలు, విశాఖ మూడు పదాల్లో జన్మించిన వ్యక్తులు తులరాశికి చెందినవారవుతారు. ఇకపోతే తులరాశి వారికి ఈ సమయంలో ఆర్థికంగా కాస్త కష్టకాలంగా ఉంటుంది. కాకపోతే ఎవరైతే నిరంతరం కష్టపడుతూ మీకున్న అప్పులను తీర్చడానికి ప్రయత్నాలు చేస్తారో వారి యొక్క పరిస్థితి కాస్త బెటర్గా ఉంటుంది. లేదు కొంతమంది వ్యక్తులు ఏ విధంగా అయితే బద్ధకంగా లేజినెస్గా ఉంటూ ఎదుటి వ్యక్తులపైన కుటుంబం పైన ఆధారపడి ఉంటారో వారికి మాత్రం ఈ సమయంలో గడ్డు పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి ఆ యొక్క సిచ్యువేషన్ నుంచి బయటపడండి. ఇక అదేవిధంగా తులరాశి వారికి ఈ సమయంలో జీవితంలో అత్యున్నత స్థానాన్ని మీరు అధిరోహించడానికి ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించిన వారు తమ యొక్క జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరి జీవితంలో ఏదైనా అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో ఈ యొక్క రాశిలో చెందిన చాలా మంది వ్యక్తులు లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధించేందుకు ఎంతగానో కృషి చేస్తుంటారు. ఇక వీరు ప్రయత్నించాలే కానీ విద్యలో కానివ్వండి, వృత్తిలో కానివ్వండి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకారాల్లో కానివ్వండి, ఈ యొక్క రాశి వారు అనేక రకాలుగా రాణిస్తారు. ఇక వీరు డబ్బులను పొదుపు చేయడంలో కాస్త వెనుకడుగు వేస్తారు. ప్రతి ఒక్క విషయంలో కూడా ఒకటికి రెండింతలు ఖర్చు పెట్టి అనుకోకుండా అప్పుల పాలవుతారు. కాబట్టి ఈ యొక్క రాశి వారు గుర్తుపెట్టుకోండి, డబ్బులను పొదుపు చేసేందుకు సేవింగ్ చేసుకోవడానికి మీరు ఈ సమయంలో ఎన్నో రకాలుగా వేస్ అనేవి ఉన్నాయి. కాబట్టి మీరు అందులో పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. అప్పుడే మీ యొక్క డబ్బు అనేది ఎటు పోకుండా మీరు పొదుపు చేస్తేనే ఈ సమయంలో మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. ఇక అంతేకాదండి, తల్లిదండ్రులు ఒకవేళ మీకు ఏమైనా స్థిరాస్తులను ఇచ్చి ఉంటే వాటిని మీరు అభివృద్ధి చేశారంటే రేపటి రోజుల్లో అవి మీకు ఎన్నో రకాలుగా ప్రాఫిట్స్ను తెచ్చిపెడతాయండి. కాబట్టి రాశివారు మీరు ఎక్కువగా వ్యాపారాల్లో రాణించాలి అనుకుంటే మాత్రం డబ్బులను సేవింగ్ చేస్తూ ఉండాలి. ఇక వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులు కూడా మీరు కొన్ని ప్రయత్నం చేస్తే మాత్రం ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి మీరు ఎటువంటి ప్రయత్నం చేసినా కూడా ఫలితం ఉండదు. ఎందుకంటే మీకు అనుభవం ఉన్న వ్యక్తులను సంప్రదించి వారి యొక్క సలహాలు, అదేవిధంగా వారి ఇచ్చే సూచనలు బట్టి మీరు స్టార్ట్ చేసినట్లయితే మీకు ఎటువంటి లోటు కూడా ఉండదు. ఇకపోతే జూలై ఇరవై తొమ్మిది మంగళవారం తులారాశి వారి యొక్క పరువు ఏ విధంగా పోతుంది, అందుకు కారణమైన వ్యక్తి ఎవరంటే మీరు గతంలో ఎవరి దగ్గర అయితే అప్పుగా డబ్బు తీసుకున్నారో వారికి ఈ సమయంలో అప్పు తీర్చుకుని ఉన్నట్లయితే వారి సమయంలో మీ ఇంటికి వచ్చి అల్లరల్లరి చేస్తారనమాట. ఈ సమయంలో చుట్టుప్రక్కల వారందరూ చూస్తుండగా వారు మిమ్మల్ని డబ్బు ఇవ్వాల్సిందేనని నిలదీయడం జరుగుతుంది. పీక మీద కత్తి పెట్టిన మాదిరి వారి సమయంలో మిమ్మల్ని అన్ని రకాలుగా అవహేళన చేస్తారు. అందరిలో పరువు పోతుంది. దీంతో మీరు తలదించుకోవాల్సిన సిచ్యువేషన్ ఏర్పడుతుంది. కాబట్టి తులరాశి వారు ఇప్పటికైనా సరే ఎవరికైతే మీరు గతంలో అప్పు చేసి ఇప్పటికీ తీర్చకుండా వారు పెడుతున్న ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఇప్పటికైనా కళ్ళు తెరవండి. వారు ఏ విధంగా అయితే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో కాబట్టి అటువంటి ఇబ్బందులు తప్పించుకోవాలంటే ఏ విధంగా అయినా సరే మీరు కష్టపడి మరీ వారికి అప్పు తీర్చేసినట్లయితే ఇటువంటి సిచ్యువేషన్ నుంచి మీరు బయటపడతారు. సో చూసారు కదా తులరాశి వారు జూలై ఇరవై తొమ్మిది తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.